మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ మీకును మీ కుటుంబానికి క్షేమం కలుగునగాక. నా దేవుడు క్షేమాధారుడు. నా దేవుడు నిన్ను అన్ని రకాల్లో భద్రపరిచి ఆశీర్వాదంతో నింపి వెలుగుతో నడిపించగలిగిన వాడు. ఆయన నీతో ఒక మాట అంటున్నాడు. ఆ మాట నేను చదివి వినిపిస్తాను, మీరు జాగ్రత్తగా వినాలి. అపుస్తుల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై రెండవ వాక్యంలో, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగ చేయుటకు శక్తిమంతుడు. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగ చేయుటకు శక్తిమంతుడు. విన్నారా? కొన్నిసార్లు కొంతమంది మనుషులను మనం నమ్ముతాం. వాళ్ళను నమ్మి పైకమంతా వాళ్ళ చేతిలో పెడతాం. ఆయన గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించగల శక్తిమంతుడండి. ఈయన మంత్రి గారితో మాట్లాడి పని జరిగించగలిగిన వాడండి. ఆయనకి ఈ మాట చేస్తే చేసి పెట్టగలిగిన సమర్థుడండి. అంటే మనుషుల్ని కొన్నిసార్లు నమ్మి వాళ్ళ శక్తి మీద ఆధారపడి వాళ్ళు శక్తిమంతులు అనుకుంటాం. కానీ విచిత్రం ఏంటంటే కొంతకాలం అయ్యాక వాళ్ళు బలహీనుడని, నువ్వు అనుకున్న కార్యాలు చేయలేకపోయారని, డబ్బిచ్చి చెడిపోయానని కృంగిపోయే రోజులు కూడా మీకు ఎదురవుతూనే ఉంటాయి. ఈ గొప్ప విషయాలేం కాదుగా, నగ్న సత్యాలుగా నడుస్తున్న రోజుల్లో ప్రతి క్షణం ఎదురవుతున్న పరిస్థితులేగా. ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నా, నీకు ఏదైనా చేయగలిగిన వాడు సమర్థుడై ఉండాలి. ఆ సామర్థ్యుని చేతిలో నీ సమస్య పెట్టినా, సమర్థుని చేతిలో నీ పైకం పెట్టినా, సమర్థుని చేతిలో నీ జీవితం పెట్టినా న్యాయమే చేస్తాడు. న్యాయమే కాదు, శక్తి కలిగిన కార్యాలు చేస్తాడు. అందుకే ఆ అధ్యాయంలో రాయబంది, మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయగలిగిన శక్తిమంతుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన శక్తిమంతుడు గనక నువ్వు మొదటగా ఆయన శక్తిని ఎరుగుంటే ఆయన నమ్మగలవు. ఆయన నమ్ముంటే జీవితం ఆయన చేతిలో పెట్టగలవు. ఈ క్రమం లేకుండా నీ జీవితంలో నష్టపోతూ కృంగిపోతూ వేదన పడుతుంటావు. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆగి దేవుని వైపు తిరిగి, ప్రభువా, నా జీవితంలో జరిగిన పొరపాట్లని ఒప్పుకుంటున్నానని దేవుని చేతిలో పెట్టి చూడు. కృంగిపోయి ఉండవచ్చు, శక్తిమంతుడు మరలా లేపి నీ పాదాలకు శక్తిని కలుగజేసి నిన్ను నడిపించగలిగిన వాడు. దేవాలయం దగ్గర బయట పక్క అతను ఉండేవాడు. అతడు పుట్టింది మొదలుకొని కాళ్ళు లేని శక్తిహీనుడు. అందుకని భిక్షాటనే ఆధారం చేసుకుని బతుకుతూ ఉంటే చాలామంది చేతులు చాపి దానం చేస్తే కడుపు నిండింది, కానీ కాళ్ళు రాలా. ఒక రోజున దైవజనుల మార్గంలో దేవాలయానికి పెడుతుంటే అతడు భిక్షాటన చేశాడు. వాళ్ళేమన్నారంటే, వెండి బంగారం లేవు, నా దగ్గర ఉన్నదే మీకు ఇస్తామని యేసు అనే శక్తిని విడుదల చేశారు. వెంటనే వాడి కాళ్ళు బలం పొంది, చీలమండలు బలం పొంది లేచి గంతులు వేస్తూ నలభై సంవత్సరాల కుంటితనాన్ని విడిచిపెట్టి గంతులు వేస్తూ దేవుని మందిరంలోకి వెళ్ళాడు. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేసుకున్నాను? ఆయన శక్తిమంతుడు. నీ పరిస్థితుల్లో సతికిలు పడిపోయి చాలా సంవత్సరాలు అయిందిగా, పరీక్షలు రాసి రాసి అపజయంలో ఉండిపోయావుగా, ఇక ఉద్యోగ ప్రయత్నంలో విఫలమైపోయావుగా, పెళ్లి ప్రయత్నంలో చల్లబడిపోయావుగా. ఓ రకంగా చెప్పాలంటే తిరిగి నీ కుటుంబాన్ని కట్టుకోలేనేమో అని పరిస్థితిలో కుంటివాడికి నీకు నాకు తేడాలైనట్టుగా వ్యవహరిస్తుంటాంగా. కానీ ఈ రోజు నీ మాట విన్నాకైనా నిన్ను ఆ స్థితిలోంచి లేపగలిగిన శక్తిమంతుడు ఉన్నాడుగా. కొన్ని సమస్యలుంటాయి, అధిగమించాలి, దాటం మన వల్ల కాదు. నా జీవితం అంతా ఒడిదుడుకులేనండి, పోరాటాలేనండి, తుఫానులే అనేవాళ్ళు ఉన్నారుగా. శక్తిమంతుడు నీ పడవలో ఉన్నాడు అనుకో, తుఫానును అణిచి సముద్రమా పొంగకు అంటే ఆగిపోతే పడవ రేవుకు చేరిందిగా. ఈ రోజున శక్తిమంతుడు నీ పడవలో ఉన్నాడా? శక్తిమంతుడు నీతో ఉన్నాడా? ఆ శక్తిమంతుడు నిన్ను లేపి దేవాలయంలో నిలబెట్టి కుంటితనాన్ని మర్చిపోయేట్టుగా చేయగలిగిన వాడేగా. మరి ఈరోజు ఆయన వైపు ఎందుకు తిరగడం లేదు? ఒక్క క్షణం ఇప్పటి వరకు ఏ ఏ విషయాల్లో మీకు క్షేమం కలగలేదు అన్ని లిస్ట్ ఆయనకి చెప్పండి. అది ఏ సమస్య అయినా, పాపం నుంచి విడుదల కాలేకపోయినా, పరీక్షలో జయం కలగకపోయినా, ఉద్యోగం దొరకపోయినా, బిడ్డకు వివాహం దొరకపోయినా, నీ ఆధ్యాత్మిక శరీర గుణం ఏ రకమైన నష్టాన్ని నీవు అనుభవిస్తూ ఉన్నా దేవుని బిడ్డలారా, మీరు ఆయన వైపు తిరగండి. ఒక్క క్షణం ఆయనను ఎందు విశ్వసించి మా క్షేమాధారం కలుగజేయని శక్తిమంతుడు నీవేనయ్యా అంటూ అడగండి. ఇప్పుడే పని మొదలు పెడతాడు. నీకు మంచి అభివృద్ధి, క్షేమం, దీవెన కలగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలును బట్టి వందనాలు. చేయబోతున్న కార్యాలను బట్టి వందనాలు. కృప కలుగునగాక. బిడ్డలను దీవించండి, వాళ్ళకు మంచి భవిష్యత్తు కలగాలి. ఇప్పటి వరకు చతికిలు పడిపోయినా, వెనకబడిపోయినా, చల్లబడిపోయినా, కృంగిపోయినా పిల్లల జీవితం, వ్యాపారం, వ్యవసాయం అన్నింటిలో కార్యం చేసి రక్షణతో నడిపించండి, నిలబెట్టండి, ముందు కొనసాగింపచేయండి. క్షమాధారుడా కార్యం చేసి మహిమ పొంది రక్షణ భాగ్యంతో పిల్లలను సమాధానంతో దీవెనకరంగా చేసి ఆశీర్వదించమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.